నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎలాంటి మసాలాలు వాడకుండా క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రై రెసిపీని చూపిస్తాను. చాలా క్విక్గా ఈజీగా చేసుకునే ఈ aloo fry Recipe చాలా రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాము. ఈ aloo fry Recipe కోసం ముందుగా ఒక 2 పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకుని వాటిని ఉప్పు వేసి ఉడికించి పొట్టు తీసేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. ముందుగా బియ్యం పిండిని ముక్కలన్నిటిపైన ఇలా చల్లుకుంటూ తర్వాత చేత్తోటి మంచిగా కలుపుకోవాలి. బియ్యం పిండిని ప్రతి ఒక్క ముక్కకి కూడా మంచిగా కోటయ్యేటట్టు కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వలన బంగాళదుంప ముక్కలు తొందరగా వేగుతాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా బంగాళదుంప ముక్కలన్నిటికీ కూడా బియ్యం పిండి పట్టించి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని నూనెని బాగా వేడి చేయండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందుట్లోకి మనం బియ్యం పిండి కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ ఇందుట్లో వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంప ముక్కల్ని ఒక 3-4 నిమిషాలు అలాగే వదిలేయండి. 3-4 నిమిషాల తర్వాత ఒకవైపు మంచిగా వేగిపోయిన బంగాళదుంపల్ని ఇప్పుడు రెండో వైపు కూడా మంచిగా తిప్పుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ బంగాళదుంపలన్నీ వేగిపోవడానికి కనీసం ఒక 6-7 నిమిషాలు టైం పడుతుంది. మీరు దగ్గరే ఉండి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆలుని మంచిగా fry చేసుకోవాలి. ఎలాంటి మసాలాలు కానీ ఉల్లి వెల్లుల్లి కానీ నేను అస్సలు ఈ బంగాళదుంపల ఫ్రైలో వాడడం లేదండి. అయినా కూడా aloo fry చాలా రుచిగా ఉంటుంది. పప్పన్నం, రసమన్నం, సాంబార్ అన్నం దేంతో అయినా కూడా రుచి అయితే అద్దరిపోతుంది. పెరుగన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఆలూ ఫ్రైని బోల్డన్ని రకాలుగా చేసుకోవచ్చు, కానీ నేను సింపుల్గా చేసే ఈ aloo fry రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే కొంచెం వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఈ బంగాళదుంపలు వేపుడు పెట్టించారంటే హ్యాపీగా తినేస్తారు. ఈ బంగాళదుంపల్ని అస్సలు మాడనివ్వకుండా మీరు దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా fry చేసుకున్నారంటే ఒక 6-7 నిమిషాలకి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. చూడండి, ఇలా వేపుకున్న ఈ ఆలూ ఫ్రైలోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, కొన్ని కరివేపాకులు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బంగాళదుంపలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఈ బంగాళదుంపల్ని మంచిగా వేపుకోవాలి. కారంలోని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టుకుంటే కారం మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. కారం కనుక మాడిందంటే ఈ fry చేదైపోతుంది.
అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోండి. ఒక్క 3 నిమిషాలు ఇలా వేపుకున్నామంటే మన బంగాళదుంపల fry రెడీ అయిపోతుంది. ఇంకా చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. క్రిస్పీగా, స్పైసీగా, టేస్టీగా ఉండే ఈ aloo fry రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ aloo fry Recipe చాలా బాగుంటుంది. ఒక్కోసారి చాలా సింపుల్గా చేసుకునే కొన్ని రెసిపీస్ చాలా రుచిగా ఉంటాయి. అందుట్లో ఒకటి ఈ aloo fry Recipe. ఉడికించిన aloo fry కనుక రెడీగా ఉందంటే పదే 10 నిమిషాల్లో ఈ ఆలూ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. నేను చేసి చూపించిన ఈ aloo fry రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా చాలా నచ్చుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.